అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లా పామిడి మండలం అంబేద్కర్ భవనాన్ని కల్పించాలని చెప్పి అలుపెరగని పోరాటాలు చేస్తున్నటువంటి SC, ST, BC, minority సోదరులకు భవనాన్ని కల్పించాలని చెప్పి ఎన్నో ఏళ్ల నుంచి పోరాడుతూనే ఉన్నారు. అంటే మా పెద్దల కాలం నుంచి అలుపెరగని పోరాటాలు చేసుకుంటూనే వస్తున్నారు. అలాగే కలెక్టర్లు కనీసం అంటే ఒక ఐదారు మంది మారడం జరిగింది. కలెక్టర్లు రావడము పోవడము, రావడము పోవడము. ప్రతి ఒక్క కలెక్టర్ సార్కి మా యువరండము ప్రతి ఒక్క కలెక్టర్ సార్కి ఇస్తూనే వస్తున్నాం. అంటే మా SC, ST, BC, minority సోదరుల్ని మేము కనపడమా? భవనాన్ని కల్పిస్తే ఎన్నో ఏళ్ల నుంచి ఆ భవనాన్ని కల్పించండి అని ఎన్నెన్నో పోరాటాలు చేసుకుంటూనే వస్తున్నాం. అలాంటి సమయాన్ని మమ్మల్ని గుర్తించి భవనాన్ని పామిడి మండలంలో 855 B survey నంబర్లో హాస్పిటల్ పక్కన 30 ఏళ్ల చరిత్ర నుంచి పోరాడుతూనే ఉన్నాం. ఆ భవనాన్ని కల్పిస్తే SC, ST, BC, మైనార్టీలు అందరూ పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఎన్నెన్నో కారణాలు కూడా జరిగిపోతూనే ఉంటాయి అని చెప్పి ఈ మీడియా ముఖంగా కూడా తెలియజేస్తున్నాం. అదే కాకోకుండా మొన్నటి రోజున అమర నిరాహార దీక్ష కలెక్టర్ ఆఫీస్ ముందర ఒక ఐక్య మాదిగ వెంకటేష్ గారు అలుపెరిగిన పోరాటం కూడా ప్రాణాలకు తెగించి అతను భారీ ఎత్తున ప్రాణాలకు తెగించి కూడా పోరాటం చేస్తున్నారు. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు ఎస్సీ ఎస్టీలని గుర్తించి కలెక్టర్ ఆఫీస్ ముందర ప్రోగ్రాములు చేస్తుంటే నిరసన కార్యక్రమం కావచ్చు, అమర నిరాహార దీక్షలు కావచ్చు, ఎన్నెన్నో అలుపెరగని పోరాటాలు కూడా చేస్తూనే వస్తూనే ఉన్నాం. అలాంటి వ్యక్తుల్ని మమ్మల్ని గుర్తించి మా ఇంటికి రాదు, మా వాకిలికి రాకోకుండా ప్రజలకి అందరికీ సమానతమైన హక్కుని భారత రాజ్యాంగం రాసిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ భవనాన్ని కల్పిస్తే ఎంతోమంది లబ్ధి పొందుతారు. పెళ్ళిళ్ళు పేరంటాలు వేలాది వేల రూపాయలు పెట్టుకోలేని పరిస్థితుల్లో కూడా వాళ్ళు పెళ్ళిళ్ళు పేరంటాలు కూడా చేసుకుంటారని చెప్పి మేము కలెక్టర్ ఆఫీస్కి ఎన్నో విధానంగా ఎన్నోసార్లు కూడా వచ్చి మేము అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. అలాంటప్పుడు మమ్మల్ని గుర్తించి పామిడి మండలంలో 855 బి సర్వే నంబర్ని గుర్తించి భవనాన్ని కల్పించాలని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులకి, కలెక్టర్ సార్కి, ప్రతి ఒక్కరిని అందరికీ నమస్కారం చెప్తూ మమ్మల్ని ఆ భవనాన్ని కల్పించాలని చెప్పి తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భారత్. మేము అంబేద్కర్ భవనాన్ని మాత్రం మీరు కల్పించాలని చెప్పి మిమ్మల్ని వేడుకుంటూ జై భీమ్, జై జై భీమ్.